హరి ఓం శ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, నా పుత్రికారత్నం విశాఖపట్నం ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ చదువుతున్నదని మీ అందరికీ తెలిసిన విషయమే.
కూతుర్నే
అయితే సంక్రాంతి సెలవులకు వచ్చిన అమ్మాయిని మరల తిరిగి కాలేజీలో విడిచిపెట్టడం కోసం మేము దంపతులం ఇరువురం కూడా క్రొత్తగా కొన్నటువంటి కారులో వెళ్ళటం జరిగింది. దాసనారాయణరావు గారు ఎప్పుడో చానాళ్ల క్రితం కంటే కూతుర్నే కనాలి అని సినిమా తీయటం జరిగింది. అయితే ఆ విషయం నాకు ఇప్పుడు బాగా అర్థమవుతూ ఉంది. ఒక ఆడకూతుర్ని కని పెంచుతూ ఉంటే మన ఆలోచనలకు అనుగుణంగా ఆ బిడ్డ ప్రవర్తిస్తూ ఉంటే మరి ఎంత ఆనందం కలుగుతుందో ఆ ఆనందాన్ని వ్యక్తం చేయటానికి భాష సరిపోవటం లేదు. అటువంటి మధురమైన అనుభూతులు, మధురమైన క్షణాలు, ఆనందమయమైనటువంటి ఆ లోకంలో నేను విహరిస్తూ మీ అందరికీ నా ఆనందాన్ని పంచుకోవటం కోసం ఈ ఋషికొండ బీచ్లో మేము మధురమైనటువంటి ఆనందమయమైనటువంటి అనుభవించిన క్షణాలు వీడియో రూపంలో మీకు అందించడం జరుగుతుంది. అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై గురుదేవ్, శ్రీ గురుభ్యో నమః. శుభం.